ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన భాద్రపద మాసం బుధవారం రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అతీత శక్తులు కలిగినటువంటి సూర్యగ్రహణం. అసలు భారతదేశంలో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉందా? పట్టు విడుపు సమయాలు ఏంటి? అలాగే ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ ఏడాది అక్టోబర్ నెలలో చివరి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ యొక్క గ్రహణ ప్రభావం మన దేశంపై పడుతుందా లేదా అని చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. హిందూ మతంలో సూర్యగ్రహణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒకే ఏడాది సూర్య లేదా చంద్రగ్రహణాలు సంభవించినప్పుడు వాటి ప్రభావం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాలను ప్రభావితం చేస్తుంది. శాస్త్రాల ప్రకారం గ్రహణాలను అశుభకరమైనవిగా పరిగణిస్తారు. సూర్యగ్రహణం సమయంలో చంద్రుడు సూర్యుణ్ణి పూర్తిగా కాని లేదా పాక్షికంగా కాని కప్పేస్తాడు. ఈ కారణంగా భూమిపై సూర్యుడి కాంతి తగ్గిపోతుంది. ఈ గ్రహణ సమయంలో ఆలయాల తలుపులు కూడా మూసేస్తారు. ఎందుకంటే ఈ కాలంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పటికే ఈ ఏడాది ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మొదటి సూర్యగ్రహణం ఏర్పడింది. దీని ప్రభావం అమెరికా, ఇతర దేశాల్లో ఎక్కువగా కనిపించింది. అయితే ఇప్పుడు అక్టోబర్ మాసం రెండవ తేదీన రెండవ చంద్రగ్రహణం గురించి చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి. అది ఏ తేదీన వస్తుంది? మన దేశంలో కనిపిస్తుందా లేదా? సూతక కాలం మన దేశంలో ఉన్నవారికి అంటే భారతదేశంలో ఉన్నవారికి వర్తిస్తుందా లేదా అని ప్రశ్నలు చాలా మందిలో ఉంటాయి. అయితే తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది భాద్రపద అమావాస్య వేళ రెండో సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. బుధవారం రోజు అంటే అక్టోబర్ రెండవ తేదీ బుధవారం రోజు ఈ సూర్యగ్రహణం అనేది సంభవించబోతుంది. ఈ సంవత్సరంలో ఇది రెండవ సూర్యగ్రహణం కూడా. ఈ గ్రహణం వచ్చేసి అక్టోబర్ రెండవ తేదీ బుధవారం రోజు రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఈ గ్రహణ వ్యవధి దాదాపు ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్లో సంభవించిన సూర్యగ్రహణం మన దేశంలో కనిపించలేదు. అయితే ప్రస్తుతం ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే రెండో సూర్యగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు. ఎందుకంటే భారత కాలమానం ప్రకారం రాత్రివేళ ఈ గ్రహణం ఏర్పడటమే ఇందుకు ప్రధానమైన కారణం. దీంతో మనకు సూతక కాలం కూడా చెల్లుబాటు కాదు.
ఈ గ్రహణం వచ్చేసి America, Mexico, Chile, Argentina, Brazil, New Zealand వంటి దేశాల్లో కనిపిస్తుంది. ఈ గ్రహణాన్ని నేరుగా చూడటం మాత్రం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే సూర్యుని నుంచి యూవీ కిరణాలు నేరుగా మన కళ్లను తాకినట్లయితే తీవ్రంగా కళ్లకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఈ గ్రహణాన్ని చూసేందుకు టెలిస్కోపులు కానీ, బైనాక్యులర్లు కానీ, ఇతర ఆప్టికల్ పరికరాలను కానీ ఉపయోగించడం ఉత్తమం. అయితే సూర్యగ్రహణం పూర్తయిన వెంటనే పవిత్ర నదీ స్నానం చేయాలి, లేదా గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేస్తే గ్రహణ దోషాలు తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. గంగాజలం అందుబాటులో లేనివారు స్నానం చేసే నీటిలో కాస్త గరిక కాని లేదా తులసి ఆకులను వేసి కాని స్నానం చేయాలి. ఆ తర్వాత ఉతికిన బట్టలు ధరించాలి. అనంతరం ఇంటిని శుభ్రం చేసి గంగాజలాన్ని చల్లుకోవాలి. శాస్త్రాల ప్రకారం సూతక కాలం ముగిసిన వెంటనే దేవుళ్ల విగ్రహాలపై లేదా ఫోటోలపై గంగాజలం కూడా చల్లాలి. అలాగే దేవుడి విగ్రహాలను తాకటానికి ముందుగా మీ శరీరంపైన కూడా గంగాజలాన్ని చల్లుకోవాలి. ఎందుకంటే గంగాజలం అత్యంత స్వచ్ఛమైంది. ఏ గ్రహణం కూడా దాని స్వచ్ఛతను ప్రభావితం చేయదని పండితులు కూడా చెబుతున్నారు. అంతేకాకుండా గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాలను కూడా శుద్ధి చేస్తారు. అనంతరం పూజలు కూడా ప్రారంభిస్తారు. ఇక ముఖ్యంగా గ్రహణాలకు గర్భిణీ స్త్రీలకు అవినాభావ సంబంధం ఉంది. గ్రహణ సమయంలో గర్భిణీలను ససేమిరా బయటకు రానివ్వకూడదు. ఎందుకంటే ఆ సమయంలో సూర్యుడి నుంచి వెలువడే శక్తివంతమైన కిరణాల వల్ల కడుపులోని బిడ్డ ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. గర్భం దాల్చటం అనేది మహిళ జీవితంలో మర్చిపోలేని దశ. ఒక రకంగా చెప్పాలంటే స్త్రీకి మరో జన్మలాంటిది. అంటే వేరొకరికి జన్మనిస్తూ మరోసారి పుడుతుంది మహిళ. అలాంటి అద్భుతమైన అవకాశాన్ని స్త్రీకి ఒక్కరికే ఇచ్చాడు ఆ భగవంతుడు. ఈ దశలో తొమ్మిది నెలల పాటు శిశువును కడుపులో కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఈ తొమ్మిది నెలలు తనతో పాటు శిశువు ఆరోగ్యాన్ని కూడా ఎంతో కఠినతరంగా కాపాడుకోవాలి. అయితే సూర్యగ్రహణం రోజు గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అనుమానాలు కూడా చాలా మందిలో ఉంటాయి. పూర్వకాలం నుంచి గ్రహణం అనేది గర్భిణీకి ప్రమాదకరమని ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. అసలు గ్రహణానికి గర్భిణీకి సంబంధం ఏంటి? గ్రహణం వల్ల గర్భిణీకి నిజంగా అంత ప్రమాదం ఉందా? అసలు దీని వెనక కారణమేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాచీన శాస్త్రాలు, జ్యోతిష శాస్త్రం నమ్మకాల ప్రకారం రాహువు, కేతువులు కళంకమైన గ్రహాలుగా పేరు తెచ్చుకున్నాయి. అమృతం ద్వారా అమరత్వం పొందాలనే తలంపుతో రాక్షసులు, దేవతలు క్షీరసాగర మథనం చేశారు. వారి ప్రయత్నం అమృతం లభ్యమవ్వగా విష్ణువు మోహిని అవతారమెత్తి అసురులను మయపుచ్చి అమృతాన్ని దేవతలకు పంచుతుంటాడు. ఇది పసిగట్టిన రాహువు, కేతువులు దేవతల వరుసలోకి వచ్చి సూర్యచంద్రుల మధ్య కూర్చుంటారు. ఈ విషయాన్ని సూర్యచంద్రులు విష్ణువుకు చెబుతారు. అప్పటికే అమృతం రాహు కేతువుల కంఠం వరకు వస్తుంది. వెంటనే శ్రీహరి తన సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండిస్తాడు. అమృతం గొంతు వరకు ఉండటంతో మిగిలిన భాగం నశించి తలభాగం మాత్రం అమరత్వంతో ఉంటుంది. వారిని శ్రీహరికి పట్టించినందుకు గాను సూర్యచంద్రులను గ్రహణం రోజు రాహుకేతువులు తాత్కాలికంగా మింగేస్తారు. సూర్యచంద్రులు కనిపించని ఆ కాసేపు చెడు కాలంగా భావిస్తారు. ఈ సమయంలో గర్భిణీలు బయటకు రాకూడదు, ఎందుకంటే చెడు ప్రభావాలు వారిని పీడిస్తాయి. ఈ గ్రహణాల సమయంలో గర్భిణీలు కంటితో ప్రత్యక్షంగా గ్రహణాన్ని వీక్షించకూడదు. ఆ సమయంలో ఇంట్లోనే ఉండాలి. బయటకు వస్తే అది వారికి పుట్టబోయే బిడ్డపై కూడా ప్రభావం చూపిస్తుంది. గ్రహణ సమయంలో పదునైన వస్తువులకి దూరంగా ఉండాలి. అంటే ఈ సమయంలో కూరగాయలు, పండ్లు లాంటివి తరగటం కూడా చేయకూడదు. ఒకవేళ అలా చేసినట్లయితే పుట్టబోయే పిల్లల పెదవులు చీలి పుడతారని నమ్ముతూ ఉంటారు. గ్రహణ సమయంలో లోహ వస్తువులకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా గుండు పిన్నులు, హెయిర్ పిన్నులు, నగలు లాంటివి అస్సలు తాకకూడదు. అలాగే గ్రహణ సమయంలో మహిళలు నిద్రపోకూడదని కూడా చెబుతారు. గర్భిణీలైతే గడ్డితో కప్పిన మంచంపై మాత్రమే పడుకోవాలి. ఆ సమయంలో గోపాల మంత్రాన్ని జపించాలని కూడా పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా గ్రహణానికి ముందు, తర్వాత తప్పకుండా స్నానం చేయాలి. ఒకవేళ గర్భిణీ స్త్రీలు తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి రావాల్సి వస్తే గర్భం చుట్టూ గంధం, తులసి ఆకుల మిశ్రమాన్ని కప్పి ఉంచాలి. అప్పుడు గ్రహణ ప్రభావం వారిపైన ఉండదు. ఈ సమయంలో ఆహారం తీసుకోవాలి అనుకుంటే తులసి ఆకులను ముందుగానే అందులో వేయాలి. గ్రహణం తర్వాత దేహాన్ని శుద్ధి చేసుకునేందుకు కాను స్నానం చేయాలి. గర్భిణీలు కూడా తప్పకుండా స్నానం చేయాలి. ఎందుకంటే ప్రతికూల శక్తుల ప్రభావం పడితే వాటిని నిరోధించేందుకు స్నానం చేయాలి. ఈ సమయంలో ఇంట్లోనే ఉండి మనస్సును తేలికగా ఉంచుకోవాలి. సంగీతం వినటం, మంచి పుస్తకాలు చదవటం చేయాలి. ఉడికించిన లేదా గోరువెచ్చని నీటిని తాగాలి. పండ్లు ఆహారంగా తీసుకోవచ్చు. అప్పుడే పిండం ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ విధమైన నియమాలు గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో పాటించాల్సి ఉంటుంది. అయితే మన భారతదేశంలో ఈ యొక్క గ్రహణం అనేది వర్తించదు కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అయితే ఏ దేశాల్లో అయితే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది ఉందో ఆ దేశాల్లోని వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు ఈ నియమాలు పాటించాల్సి ఉంటుంది. అప్పుడే వారి ఆరోగ్యం బాగుంటుంది, కడుపులోని శిశువు ఆరోగ్యం కూడా బాగుంటుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.